మరి భార్య ఉంటే ఏంటండి ప్రయోజనం? భార్యావంత క్రియావంత స భార్యా గృహమేధినః భార్యావంత ప్రమోదంతే భార్యావంత శ్రియాన్వితా అన్నాడు. భార్య కలిగినటువంటి వాడు క్రియావంత, అన్ని రకాలైన పనులు చేస్తాడట. ఎందుకని? భార్య ఉంటేనే కుటుంబం కదా, కుటుంబం ఉంటేనే కదా మనిషికి ఒక ఉద్యోగం చేయటం కానీ, ఒక పనికి పోవటం కానీ, ఓ బజారుకి పోయి ఓ నాలుగు పనులు చేసుకొని రావటం కానీ, ఇవన్నీ అవసరం ఎప్పుడు పడతాయి చెప్పండి? ఇంట్లో నీకు ఒక బాధ్యత ఉంటే, ఓ భార్య అంటూ ఉంటే, అది లేనప్పుడు ఏమీ లేదు, అవునా? కాబట్టి అది మనం తెలుసుకోవాలి. కనుక ఇది భార్య యొక్క ముఖ్యమైనటువంటి లక్షణంగా ఉంది. సఖాయా ప్రవివిక్తేషు భవంత్యేతా ప్రియం వదాహ పితరో ధర్మ కార్యేషు భవంత్యార్తస్య మాతరః అన్నాడు. అంటే ఏకాంత సమయాల్లో ప్రేమగా భర్తతో మాట్లాడి ఒక మిత్రుడిలాగా ఉండేటువంటిది భార్య. ధర్మకార్యాలలో ఆయనతో పాటు ఉండి తండ్రిలాగా పనిచేసేటువంటిది భార్య. కష్టం వచ్చినప్పుడు పక్కన ఉండి ఓదార్చి తల్లిలాగా చూసేటువంటిది భార్య. అంటే నీకు ఒక మిత్రుడైనా, తండ్రి అయినా, తల్లి అయినా అన్నీ కూడా అన్ని లక్షణాలని ప్రదర్శించే నైపుణ్యం కలిగినటువంటి ఆమె ఎవరు అని అంటే భార్య. ఇన్ని విధాలుగా భార్య ఉంటుంది, అలా ఉండాలి భార్య. అందరూ ఉన్నారా? ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది వేరే విషయం. ధర్మం ఏం చెప్పిందో మనం చెప్తున్నాం అంతే. అందరిళ్లల్లో భార్యలు ఇలానే ఉన్నారా అండి అని అంటే దానికి సమాధానాలు ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఉండొచ్చు. వాడు అడవుల్లో ఉన్న, అరణ్యాల్లో తిరుగుతున్న విశ్రాంతినిచ్చేటువంటిది ఎవరు అంటే భార్య. ఇంకా ఒక విచిత్రమైనటువంటి విషయం చూడండి, ధర్మం చెప్పింది ఇవాళ లోకంలో కూడా మనం గమనించవచ్చు దీన్ని బాగా. ఏమిటి అనంటే ఎస్ సదారహ సవిశ్వాస్య అన్నాడు. భార్య కలిగినటువంటి వాడిని ప్రపంచం విశ్వసిస్తుందిట. అంటే పెళ్ళైనటువంటి వాడిని జనం తొందరగా నమ్ముతారు. వాడు వెధవైనా సరే ముందు వాడి మీద నమ్మకం పెరుగుతుంది. అబ్బే భార్య పక్కనుండగా వాడు ఎందుకు చేస్తాడండి ఇట్లాంటి పని అంటారు అమ్మటే. కాబట్టి ప్రతిదానికి కూడాను భార్య పక్కన ఉంటే వీడి యొక్క విలువ ఆటోమేటిక్గా పెరిగిపోతూ ఉంటుంది. తస్మాద్దారా పరాగతి. ఆ విధంగా భార్య వల్లనే నీకు ఒక ఉత్కృష్టమైనటువంటి స్థితి వస్తున్నది కనుక ఆ భార్యను నువ్వు ఎలా చూడాలయ్యా అనంటే, ఆత్మాత్మనైవ జనిత పుత్ర ఇత్యుచ్యతే బుధైః. పెద్దవాళ్ళు ఏం చెప్పారు? నీ ఆత్మే నీకు పుత్రుడిగా జన్మిస్తున్నది అన్నారు. ఆత్మావై పుత్రనామాసి అంటోంది వేదం. నీ ఆత్మస్వరూపంగానే నీ కొడుకు నీకు పుడుతున్నాడు అని. మరి ఈ స్వరూపాన్ని నీకు అందజేస్తున్నటువంటి ఆమె ఎవరు? ఆ భార్యేగా. ఆ భార్య వల్లే కదా ఈ కొడుకు పుట్టాడు. ఆ కొడుకు ఎవరు? నీ ఆత్మేగా. అంటే నీ ఆత్మ ఎక్కడి నుంచి పుట్టబడింది? ఈ భార్య నుంచి పుట్టబడింది. ఇప్పుడు భార్య నీకేమైపోయింది? తస్మాత్ భార్య నరః పశ్యేత్ మాతృవత్ పుత్ర మాతరం అన్నాడు. ఇప్పుడు ఆమె నీకు తల్లి అయిందా లేదా? నీ బిడ్డకి తల్లి ఆమె. కానీ ఆ బిడ్డ ఎవరు? నీ ఆత్మ. కాబట్టి ఈ ఆత్మ ఎక్కడి నుంచి పుట్టింది? ఆమె నుంచి పుట్టింది. కనుక ఆమె నీకు తల్లి లాంటిది. కనుక తల్లిని ఎలా గౌరవిస్తావో అలా నువ్వు నీ భార్యని గౌరవించు అని ఇంత గొప్పగా భార్య యొక్క గొప్పదనాన్ని గురించి మనకు సనాతన ధర్మం చెప్తూ ఉంటే, అబ్బే ఏం లేదండి, భార్యకు గొప్పతనం ఇవ్వలేదండి, ఉత్తం తీసిపడేశారండి, ఎంతో పులిహోరలో కరివేపాకులాగా లాగిపడేశారండి, ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడటం ఎంతవరకు సమంజసమవుతుంది? అందుకనే మూలం చదవండి, మన ఇతిహాసాల్లో ఉన్నటువంటి విశేషతని విశిష్టతని కనుగొనండి. దానివల్ల మన గొప్పతనం ఏంటో, మన సమాజంలో మన స్థానం ఏంటి అనేటువంటిది మనకి తెలుస్తుంది. మన అందరి జీవితాలు ఆనందమయమవుతాయి అని చెప్పి తెలియచేసుకుంటూ మరొక విషయంలో మరలా కలుసుకుందాం. అంతవరకు స్వస్తి.